ఇక్కడ విచ్చేసిన ప్రెస్ మీడియా అందరికీ శుభోదయం అండి. మేము ఇక్కడ సమావేశం ఎందుకు పరిచయం అనేది, అంటే ఎందుకు ఇక్కడ ఉన్నామనేది మీ అందరికీ తెలిసిందే. బట్ ప్రత్యేకంగా మీకు తెలియపరచాలనే ఉద్దేశంతో వచ్చామండి. రామసహాయం రఘురామ్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా మన పొంగులేటి శ్రీనివాస్ గారు, అదేవిధంగా కాంగ్రెస్, నేను ఒక సానుభూతిరాలండి కాంగ్రెస్ పరంగా, పార్టీ పరంగా. సో నేను సైలెంట్ గా ఇప్పటిదాకా ఉన్నానే తప్ప నేను ఎప్పుడు ఏ అఫీషియల్ గా కూడా ఎక్కడ ఏ మీటింగ్ లోకి రాలేదు. అదేవిధంగా ఇప్పుడు మాకు ఇచ్చిన దిశ కమిటీ మెంబర్గా మేము ఇక్కడ ఎన్నిక అయ్యాము. దీని ఉద్దేశం ఏంటంటే పార్టీలకి అతీతంగా మేము ముందుగా డెవలప్మెంట్ కార్యక్రమం గురించి అండ్ ఎస్పెషల్లీ డిపార్ట్మెంట్స్ లో ఒక కోఆర్డినేషన్ వర్క్ చేసుకొని డెవలప్మెంట్ అభివృద్ధి ఏ విధంగా జరగాలనేది మెయిన్ మా టీం యొక్క ఉద్దేశం అండి. ఏ పార్టీకి మాకు సంబంధము అనేది ప్రత్యేకంగా అది పక్కకు పెట్టినట్టయితే ముందుగా ఏ విధంగా మనకి ఫండ్స్ వస్తున్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఏమొచ్చాయి, ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఏ స్కీమ్ కి ఎంత ఫండ్ కి మనం ఏ విధంగా దాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడానికి మనకి ఉపయోగపడతాయి, ఇంకా ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి, మనము ఏ విధంగా ఫండ్స్ ని మనం ఉపయోగించుకోవచ్చు అనే ఒక ఉద్దేశంలో ఈ దిశ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో మనందరికీ తెలిసిందే, చాలా విభాగాలు ఉన్నాయి. అన్ని విభాగాలు కూడా ఎంత మేరకు చేయాలో అందరూ చేస్తున్నారు. కానీ ఇంకా అభివృద్ధి పదం మనం ముందు వెళ్ళాలి అంటే డిజిటల్ ఇండియా అని అంటున్నారు మన మోడీ గారు. సో ఆ డిజిటల్ ఇండియాగా మనం వెళ్ళాలి అంటే ప్రతి ఒక్క చోట కూడా అభివృద్ధి కావాలి. అది రైల్వేలో అవ్వచ్చు, రోడ్ ట్రాన్స్పోర్టేషన్ అవ్వచ్చు, అదేవిధంగా హెల్త్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ప్రతి ఒక్క విభాగంలో మనకి డెవలప్మెంట్ అవసరం. సో ఇప్పుడు మాకు కొన్ని విషయాలని మేము ఇప్పుడు ఈ ఉన్న తక్కువ టైంలో పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. అది మనకి కొత్తగూడానికి ముఖ్యంగా తీసుకున్నట్టయితే రైల్వే డిపార్ట్మెంట్ లో మనకి చాలా నెసెసిటీ ఉందండి. డెవలప్మెంట్ అనేది ముందు ట్రాన్స్పోర్టేషన్ బేస్ చేసుకుని ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనకి ఏది కూడా ఎక్స్ప్రెస్ ఏర్పాటు అంటే మనకి ఎక్స్ప్రెస్ రైల్వే సిస్టమ్ లేదండి. సో అది మేము ఆ విధంగా రావాలని ఒక మనవి చేసుకుంటున్నాము. అదే విధంగా మనకి ఇక్కడ రైల్వే గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఉన్నారు. సో వారిని మీ సభాముఖంగా కూడా మేము వారికి తెలియపరుస్తున్నామండి. సో అదే విధంగా బస్సెస్ ఒకవేళ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ లో వస్తే ఏసీ బస్ ఫెసిలిటీస్ అనేవి చాలా తక్కువ స్పేసెస్ కి ఉన్నాయండి. సో అవి కూడా డెవలప్మెంట్ కి మనకు చేయడానికి మనకి అవకాశం ఉంటుంది. ఎడ్యుకేషన్ అండి, ఈ రోజుల్లో అందరూ నాలెడ్జబుల్ అండి. అండ్ ఓవరాల్ వరల్డ్ కన్సిడర్ చేసుకుంటే ఇండియన్స్ ని బ్రెయినీస్ అంటారు. అంటే ఏ దేశానికి వెళ్ళినా ఇండియా యొక్క తెలివితేటలు మన దేశం యొక్క వాళ్ళ తెలివితేటలతో పోలిస్తే ఎవ్వరూ సాటి లేరండి. కానీ మన వాళ్ళందరూ వెళ్ళి ఆ దేశాలలో ఉద్యోగాలు చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే కేవలము ఉద్యోగ అర్హత అనేది మనకి ఒక పీజీ లెవెల్, డిగ్రీ లెవెల్ మట్టుకు మాత్రమే ఉంది. ఆ తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్ అనేది మనకి ఎక్కువ ఫెసిలిటీస్ లేవండి. సో దాని ద్వారా అందరూ కూడా ఎడ్యుకేషన్ అక్కడ వెళ్తున్నారు. అలా కాకుండా మన central government schemes, educational schemes ద్వారా మనం ఇక్కడే ఒక మంచి యూనివర్సిటీని కనుక ఏర్పాటు చేయడం జరిగితే, అంటే ఎంఎస్ చదివే ఒక ఉద్దేశం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనుక చేయదలుచుకుంటే ఈ మన బ్రెయినీస్ ని మనమే ఉపయోగించుకోవచ్చు. వాళ్ళ నాలెడ్జ్ ని మన డెవలప్మెంట్ ఇండియా నెంబర్ 1 పొజిషన్ లో ఉండొచ్చు. ఆటోమేటికల్ గా ఇండియా నెంబర్ 1 అంటే గ్రామం, ప్రతి గ్రామము, ప్రతి ఒక్క రాష్ట్రము, అన్ని విభాగాలు కూడా డెవలప్మెంట్ పరిధిలో ఉన్నట్టుగానే మనం భావించవచ్చు. ఇది మా యొక్క దిశ కమిటీ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. సో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి రామసహాయం రఘురాం రెడ్డి గారికి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నామండి.